Hi friends, welcome back to our channel V sisters. ఈరోజు మన వ్లాగ్ ఏంటంటే, ఆల్రెడీ తమ్నేల్లోనూ చూస్తున్నారు కదా, అంగన్వాడీ కేంద్రాన్ని ప్రీ స్కూల్గానే ఉంచుతారా లేదా ప్లే స్కూల్గా మార్చుతారా అనేది చాలామందికి ఉన్న డౌట్. ఇక్కడ మన సీఎం గారైన రేవంత్ రెడ్డి గారు ఒక ప్రకటనలో ఏం చెప్పారు అంటే, అంగన్వాడీ కేంద్రాలను ప్లే స్కూల్గా మార్చుతాము అని చెప్పారు. కానీ మన డిప్యూటీ సీఎం గారైన భట్టి విక్రమార్క గారు అసెంబ్లీ సమావేశాలతో మాట్లాడుతూ అంగన్వాడీ కేంద్రాలను ప్రీ స్కూల్గానే మార్చ ఉండడం జరుగుతుంది, దీనిలోనే మూడవ తరగతి వరకు కూడా విద్యా బోధన అనేది ఇక్కడే జరగడం జరుగుతుంది అని చెప్ చెప్పడం జరిగింది. సో ఎవరి నిర్ణయం ఫైనల్ అవుతుంది అనే విషయాన్ని వేచి చూడాల్సిన విషయం. అంగన్వాడీ కేంద్రాలు ప్రీ స్కూల్లా ప్లే స్కూల్లా ప్రభుత్వ నిర్ణయంపై సర్వత్రా ఆందోళన, సీఎం మరియు డిప్యూటీ సీఎం ప్రకటనలతో గందరగోళం అనేది మనకి ఇక్కడ నవ తెలంగాణ పేపర్లో ఒక బులెటిన్ అనేది రావడం జరిగింది. సో ఇక్కడ నేను చెప్పదలుచుకున్న విషయం ఏంటి అంటే, మనం వ్యవస్థను మార్చాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా దాంట్లో పనిచేసే వ్యక్తులను కానీ లేకపోతే దాంట్లో పార్ట్నర్గా ఉన్న పేరెంట్స్ని కానీ ఖచ్చితంగా వాళ్ళ నిర్ణయాలను అనేటిది ఒక సర్వే ద్వారానా లేకపోతే వాళ్ళ ఒపీనియన్ అనేది తెలుసుకున్న తర్వాతనే ఆ వ్యవస్థలో మార్పులు తీసుకురావడం అనేది నిజంగా ఉత్తమమైన విషయం. ఎందుకంటే ప్రభుత్వాలు వాళ్ళ వాళ్ళ నిర్ణయాలను తీసుకుంటే ఇక్కడ పనిచేసే వ్యక్తులు మరియు ఇక్కడ భాగస్వాములైన తల్లిదండ్రుల నిర్ణయం కూడా ఖచ్చితంగా తీసుకోవాలి. ఎందుకు అనంటే పిల్లలను స్కూల్కు పంపించాలి అనేటప్పుడు వాళ్ళు ఏ రకమైన ఫెసిలిటీస్ను కోరుకుంటున్నారు అనేది ఖచ్చితంగా ప్రతి పేరెంటు వాళ్ళ వాళ్ళ ఆలోచనలు చెప్పడం ద్వారా ఖచ్చితంగా ఉత్తమమైన నాణ్యమైన ఆలోచనలతో కూడిన వ్యవస్థ మార్పు అనేది జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ముఖ్యమైన భాగస్వాములైన తల్లిదండ్రుల నిర్ణయాన్ని కూడా ఇక్కడ తీసుకోవడం అనేది చాలా అవసరం. ఎందుకు అంటే ఒక బిడ్డను బడికి తోలాలి అంటే ఖచ్చితంగా తల్లిదండ్రులు అన్ని రకాల ఫెసిలిటీస్ ఉండాలి అని అనుకుంటారు. సో అట్లాంటప్పుడు వాళ్ళ నిర్ణయాన్ని కూడా తీసుకోవడం అనేది చాలా అవసరం. ఎందుకంటే ప్రభుత్వం తమ తమ ఆలోచనలను చెప్పినప్పటికీ తల్లిదండ్రుల ఆలోచనలు కూడా పరిగణలోనికి తీసుకొని కావలసిన మార్పులు చేసినప్పుడు మాత్రమే పిల్లలను పంపించడానికి ఎక్కువ ఆలోచన అనేది ఉంటుంది. ఎందుకు అనంటే ఎవరమైనా తమ బిడ్డలను పంపించాలంటే అన్ని రకాల సదుపాయాలు ఉండేలాగానే చూసుకుంటారు. మెరుగైన విద్యను అందించాలి. మెరుగైన విద్యతో పాటు అన్ని రకాల వసతులు కూడా ఉంటేనే తమ తమ పిల్లలు హ్యాపీగా ఉంటారు అనే విషయాన్ని ఖచ్చితంగా ప్రతి తల్లిదండ్రులు ఆలోచిస్తారు. కాబట్టి వారి నిర్ణయాన్ని తీసుకోవడం కోసం ఒక సర్వేను లేకపోతే వాళ్ళ దగ్గరికి ఏ రకమైన ఇన్ఫర్మేషన్ ఉంది అనేది తెలుసుకోవడానికి ఇప్పుడున్న సోషల్ మీడియానైనా సరే వాడుకొని వాళ్ళ నిర్ణయం ఏంటిదో కూడా తెలుసుకుంటే బాగుంటుంది. సో ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పిన విషయం ఏంటంటే, చిన్న పిల్లలకు సొంత గ్రామాల్లోనే సౌకర్యవంతంగా ఉండేలా ప్లే స్కూళ్ళ తరహాలో అంగన్వాడీ కేంద్రాలను తీర్చిదిద్దుదాము, వాటిలోనే మూడవ తరగతి వరకు విద్యను అందించే దిశగా చర్యలు చేపడదాం, ప్రతి కేంద్రంలో విద్యా బోధన కోసం ఒక టీచర్ను నియమిస్తాము, నాలుగో తరగతి నుంచి పన్నెండవ తరగతి వరకు సెమీ రెసిడెన్షియల్ స్కూళ్లను త్వరలోనే ఏర్పాటు చేస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పారు.
కానీ ఇక్కడ డిప్యూటీ సీఎం గారు చెప్పిన విషయం ఏంటంటే, బాలబాలికలకు పౌష్టికాహారాన్ని అందించడంతో పాటు మెరుగైన విద్యను కూడా అందించాలనే సంకల్పంతో అంగన్వాడీ కేంద్రాలను ప్రీ స్కూల్గా మార్చాలని నిర్ణయించాం అని మన ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు బడ్జెట్ ప్రసంగంలో అన్నారు. మేధావులు, విద్యావేత్తల సమీక్షంలో సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కేంద్రాలను ప్లే స్కూల్గా మార్చుతామని బడ్జెట్ సమావేశాలలో మన డిప్యూటీ సీఎం గారు అంగన్వాడీ స్కూళ్లను ప్రీ స్కూల్గా మార్చుతాము అని వేర్వేరు ప్రకటన అనేది చాలా మందిలో చాలా గందరగోళంగా ఉన్న విషయం. సో ఇక్కడ ఎవరు ఏ నిర్ణయాన్ని తీసుకున్నప్పటికీ ఆ విషయాన్ని తల్లిదండ్రుల సమక్షంలో మనకు కావలసిన మార్పు చేర్పులు అనేటివి ఒక వ్యవస్థలో తీసుకురావడం అనేది చాలా ముఖ్యమైన విషయం. సో నా ఆలోచన కనుక ఎవరికైనా నిజమే అనిపిస్తే ఖచ్చితంగా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఎందుకు అనంటే ఇక్కడ ఒకవేళ మనకు ప్రాథమిక పాఠశాలలో చెప్పే టీచర్లను ఇక్కడికి తీసుకొని వచ్చిన ప్రాథమిక విద్య అనేది దెబ్బతింటుంది అన్న చెప్పే వాళ్ళ వాదన కూడా చాలా ఉంది. సో అన్ని విషయాలను పరిగణలోనికి తీసుకోవాలి. అలాగే ఈ వ్యవస్థలో పనిచేస్తున్న వారు కూడా చాలామంది బిఎడ్లు, డిఎడ్లు, టీచర్ ట్రైనింగ్లు చేసిన వాళ్ళు ఉన్నారు. సో అలాంటి వాళ్ళకి ఏమైనా అవకాశాన్ని కల్పిస్తారా లేదా అనేది ఖచ్చితమైన నిర్ణయం అనేది ప్రభుత్వాలు చెప్పడం లేదు. ఎవరికి చెప్పాలనిపించిన విషయాన్ని వాళ్ళు ప్రకటనల ద్వారా తెలపడం ద్వారా చాలామంది గందరగోళానికి అనేది గురి అవుతున్నారు. కాబట్టి సో ఇక్కడ మనకు అల్టిమేట్ నిర్ణయం అనేది వచ్చేంత వరకు ఓపికతో వేటి చేయడం మనం చేయగలిగింది అంతే. సో నా ఆలోచన ఎవరికైనా నిజమే అనిపిస్తే మాత్రం ప్లీజ్ కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. Thank you for watching. Signing with Neeraja.